జనగామ జిల్లా ఎమ్మెల్యే గారు palla rajeshwar reddy గారు ఇక్కడ ఈ కార్యక్రమంలోకి రావడం జరిగింది. హిందూ ధర్మానికి సంబంధించి ఎక్కడ ఎలాంటి కార్యక్రమాలు జరిగినా కానీ ముందుంటారు. ఆయన కూడా ఇక్కడికి రావడం జరిగింది. నమస్తే సార్,
నమస్తే మేడం. మహా
అది ఎలా ఉంది ఇక్కడ? మీకు ముందుగా happy Shivaratri.
thank you madam. మీ ద్వారా మీ ఛానల్ వీక్షకులకి, అదేవిధంగా వరంగల్ జిల్లా ప్రజలందరూ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. అందరి మీకు, మీ కుటుంబ సభ్యులకు మరియు అందరి ప్రజలందరి యొక్క కుటుంబ సభ్యుల ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ రోజున indus foundation ఆధ్వర్యంలో వరంగల్లో గత అనేక సంవత్సరాలుగా ఒక అద్భుతమైన కళా కళలకు సంబంధించి, అదేవిధంగా ఆధ్యాత్మికతకు సంబంధించిన మంచి ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేస్తున్నారు రాకేష్ రెడ్డి గారు. ఇవాళ కూడా ఇక్కడికి విచ్చేసిన భక్తులందరూ కూడా మొత్తం వరంగల్ జిల్లా ఏ విధంగా కళలకు పుట్టినిల్లు, ఏ విధంగా ఆధ్యాత్మికం కూడా అదే విధంగా పుట్టినిల్లుగా ఉందని చెప్పేసి చూపించడానికి అని చెప్పేసి వేలాది మంది భక్తులు వచ్చిండ్రు. బ్రహ్మాండంగా నిర్వహిస్తున్న indus foundation వారికి, రాకేష్ రెడ్డి గారికి అభినందనలు. అందుకే విచ్చేసిన ప్రజలందరూ కూడా వారందరూ కూడా నేను శుభ పండుగ శుభాకాంక్ష తెలియజేస్తున్నాను.
అంటే ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ ముందు ఇంకా జరగాలనుకున్నారా? మీ సహకారం ఎలా ఉండబోతుంది?
నా సహకారం నాకు తెలిసినప్పటి నుండి కూడా ప్రతి సంవత్సరం నా సహకారం అన్ని రకాల సహకారం అందిస్తున్నా. ఇవాళ కూడా దీన్ని కూడా చేస్తున్నా. భవిష్యత్తులో కూడా ప్రజల్లో ఒక మంచి విలువల కోసం, మంచి మన యొక్క పూర్వ మన పూర్వీకులు చేసిన మంచి కార్యక్రమాలు చేసుకున్న కోసం జరుగుతున్న వీటన్నిటి కూడా నా మద్దతు ఎప్పటికీ ఉంటుంది. ఇంత ముందు ఉన్నది, భవిష్యత్తులో కూడా ఉంటుంది.